హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? ఏబీపీ ఎగ్జామ్స్ ఉద్యోగ సాధనే లక్ష్యంగా బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం చిన్న సలహా. నాలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. <clears throat> ముఖ్యంగా ఈ కాలంలో దేనికి ప్రిపేర్ కావాలా, ఎట్లా ప్రిపేర్ కావాలా అని ఒకవైపు, ఇంకోవైపు ఫ్యామిలీ బాధ్యతలు, ఇంకోవైపు ఉద్యోగం కలగనే బాధ ఒకవైపు, ఇవన్నీ కలగలిపి మన మనసులో ఉంటాయి. సో ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ఏం కావాలనుకున్నామో నెక్స్ట్ నోటిఫికేషన్ల మీద, అంటే మేబీ డిసెంబర్లో నోటిఫికేషన్లు రావచ్చు. ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రధానంగా చదివే వారి కోసము. ఈ గ్రూప్ 1 వచ్చి ప్రిలిమ్స్ కష్టంగా ఉంటుంది, మెయిన్స్ అయితే కొంచెం ఈజీగా రాయొచ్చు. ఇది ప్రధానంగా మేధావుల మధ్య మాత్రమే పోటీ ఉంటుంది. ఇంకా సామాన్యమైన వాళ్ళు ఆ గ్రూప్ 1కి పోటీకి ఎవరు రాలేరు. ఇంకా గ్రూప్ 2 అంటావా, అందరి డ్రీము గ్రూప్ 2 ఎగ్జామే. సో మేబీ అన్నీ అనుకున్నట్టుగా జరిగితే గిన నెక్స్ట్ ఏమన్నా డిసెంబర్లో నోటిఫికేషన్ పడితే గిన ఆ ఇయర్ ఎండింగ్ లోపల క్లియర్ కావచ్చు. సో ఎట్లయినా సరే నేను గ్రూప్ 2 ఎగ్జామ్ కొట్టాలా లేదా గ్రూప్ 1 కొట్టాలా అనే వాళ్ళు ఇంకా ఎన్ని బాధలున్నా ఏమున్నా అవన్నీ ఓ పక్కకు పెట్టేసుకొని, ఈ యూట్యూబ్, ఫేస్బుక్లు, జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టేసి మనకు తోచినప్పుడు మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు చదువుకుంటా పోవడమే ఉత్తమము. ఇంకా విమర్శలు అనేటివి 100 వస్తుంటాయి. ఎన్నిసార్లు ఓడిపోతావు, ఇంక అవసరమా అనే జాబ్ అనేవాళ్ళు కూడా ఉంటారు. సో మన ప్రయత్నం మనం చేద్దాము, చూద్దాం. ఎన్నోసార్లు ఓడిపోయేవానికి ఓటమి అనేది పెద్ద లెక్కేం కాదు. సో గెలిచినప్పుడే మనకు ఆనందం అనేది ఉంటుంది. అంతవరకు అందరికీ సమస్యలు మాదిరే మనకు సమస్యలు ఉంటాయి, అందరికీ ఆనందాలు మాదిరే మనకు ఆనందాలు ఉంటాయి. ఏదో 10% సుఖంగా ఉన్న వారి కోసం మన మనసు వేస్ట్ చేయకోకుండా, బాధపడనీకోకుండా పాజిటివ్ మైండ్తోనే చదవడానికి ప్రయత్నం చేద్దాము. వీలైనంతగా ఏదో జాబ్లు చేస్తూ, చిన్న చిన్న జాబ్ చేస్తూ నోటిఫికేషన్ పడినప్పుడు బాగా తరోగా ప్రిపేర్ అయితే మేలు. అంతవరకు కష్టమైన సబ్జెక్ట్ మాత్రమే ప్రిపేర్ అవుతూ కొంచెము మనకేం కావాలో వాటి మీద, అంటే జనరల్ స్టడీస్ మీద ఒక గ్రిప్ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఇది కేవలం సూచనలు, సలహా, నేను పెద్ద మేధావినేం కాదు. నా ఆలోచన అనేది నేను మీతో పంచుకుంటున్నాను. ఎన్నిసార్లు ఫెయిల్ అయినాము మనము, మళ్ళీ చదివితే గుర్తుంటాయా ఉండవా అనే ఆలోచనలు చాలామందికి ఉంటాయి. అవన్నీ ఏం లేదు, మనకు ఇష్టమైన భగవంతుని మీద భారం వేసి చదువుతూ ఉందాము. చూద్దాం, వస్తే ఒక సమాజానికి మనం మంచి ఆఫీసర్గా బయటికి ఉపయోగపడతాము, లేదా చూద్దాం, ఇదే ఇలానే కంటిన్యూ చేద్దాం. నా ఆలోచనలు, అభిప్రాయాలు మీకు నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. రాబోయే నోటిఫికేషన్ మీద దృష్టి పెట్టండి. ఇంకా అనవసరంగా ఫేస్బుక్లు, యూట్యూబ్లు చూస్తూ టైం వేస్ట్ చేసేదానికన్నా ఏదో ఒకటి చదివితే అది ఎప్పుడో ఒకసారి మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవి సెల్ ఫోన్ నుంచి వీలైనంత దూరంగా ఉండండి. Thank you అండి.